శ్రీ అనసూయ కమల చరణములు భక్త కోటి కవి శరణములు. ఆకలి తీర్చే అమృత కిరణములు అన్నార్తులకు అభయప్రదములు. జయ అనసూయే కరుణాహృదయే జయ విశ్వేశ్వరి త్రిపుర సుందరి. మమతల గుడిలో జిల్లెల్ల మూడిలో కొలువు తీరెను అఖిలాండేశ్వరి. మన్నవపురిలో అనసూయమ్మగ అవతరించెను శ్రీరాజేశ్వరి. రుధిరోద్గారి చైత్రమాసమున ఉద్భవించెను వేకువజామున శ్రీ అనసూయ కమల చరణములు భక్త కోటి కవి శరణములు. రంగమాంబకు కనుల పంటగా కడుపున పుట్టెను కల్పవల్లిగా. పుట్టిన క్షణమున శ్వాసను నిలిపి చలనము లేకయే చిత్రము చూచెను. బొడ్డును కోయగా మంత్రసానియో అందది ప్రేగు ఆచరువందగా నాభిని చూడగా పద్మదళమున శ్రీరాజేశ్వరి దర్శనమిచ్చెను. శ్రీ అనసూయ చరణ కమలములు భక్త కోటి కవి చరణములు. మన్నవాంశమున మూడో తరముగా మువ్వురమ్మల మూలపుటమ్మగా పుట్టిన తల్లికి పేరును పెట్టిరి అనసూయాయనుచు ఆనందముగా. పెంచెను తల్లిగా గొల్లనాగమ్మ అందరమ్మకు అమ్మగా తానై కన్న తండ్రియో సీతాపతికిని చింతలు తీర్చెను చిన్మయ రూపుని.
శ్రీ అనసూయ కమల చరణములు భక్త కోటి కవి శరణములు. బాల్యములోనే మహిమలు జోపెను శాంభవి ముద్రలో ధ్యానమాయెను. మూగజీవులకు ఆశ్రయమాయెను లయకారిణియై ముక్తినొసగెను. నగలను దోచిన జాలరి చర్యను చక్కదిద్దెను నిండు మనంబున తల్లికి బిడ్డే సొమ్మని పలుకుచు రక్షక భటునకు హారమునొసగెను. శ్రీ అనసూయ కమల చరణములు భక్త కోటి కవి శరణములు. మారు మాటలే లేవని పలికెను మాటలు అనినా మంత్రములనెను. అంకదాసు మస్తాను బిడ్డలను అక్కువ చేర్చెను జ్ఞానమొసగెను. జీవులకు సంజీవి అమ్మని చాటి చెప్పిరి అమ్మతో నడిచిరి. భిక్షకుడైనా రక్షకుడైనా అమ్మకు బిడ్డలే జన్మతారకులే. శ్రీ అనసూయ కమల చరణములు భక్త కోటి కవి శరణములు. అమ్మ రూపమే ఆదిశేషునిగా ముసలి తాతకు దర్శనమాయెను. రాగద్వేషాలు లేని మూర్తిగా అమ్మనుగాంచిరి బాల్యములోనే. రూపం పరిమితం శక్తి అనంతం అనంతమైన అనసూయతత్వం షడ్వర్గములు అమ్మ మహాత్యం అనుభవించిన అవ్యక్తామృతం. శ్రీ అనసూయ కమల చరణములు భక్త కోటి కవి శరణములు.
తత్వాతీతమే అపరతత్వమని రూపగ్రహణమే మనోరూపమని పంచభూతముల తీరుతెన్నుల్లో రూపము వేరని తత్వము వేరని తేటపరచెను ఆత్మవలోకి మూలతత్వమును కూలంకుషముగా దైవ ప్రేరణే మానవ నడకని సృష్టి రహస్యము తెలిపిన తల్లి శ్రీ అనసూయ కమల చరణములు భక్త కోటి కవి శరణములు. క్షీరతత్వమే ఏకమనేకమై పంచామృతముగా రూపుదాల్చగా పాలు మీగడ పెరుగు వెన్నయో నెయ్యి రూపాలుగా కనిపించునని అంతా ఒకటే రూపము వేరని అంతట అన్నిట తానున్నానని జీవులలోను జడములలోను సమతాభావమే చూపిన తల్లి శ్రీ అనసూయ కమల చరణములు భక్త కోటి కవి శరణములు. అమ్మ నామమును నిరతము చేసిన కలుగును మనకు దుఃఖ నివారణ జటచ చూచిన అచట అమ్మయే కనిపించునట కనుల ముందర. ఇతర చింతనలు కరుమరుగౌట అమ్మ ధ్యానమే సుస్థిరమౌనట అమ్మ సేవయే అభయప్రదమట అమ్మ బాల్యమే మహిమాన్వితమట. శ్రీ అనసూయ కమల చరణములు భక్త కోటి కవి శరణములు. అమ్మ బాల్యమును ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము చేయగా పరమానందము వెల్లి విరియగా మంగళహారతి అందరమ్మకు, ఆకలి తీర్చే అనసూయమ్మకు, అమ్మ దీవెనలే అఖిల జగత్తుకు, అండపిండ బ్రహ్మాండ జీవులకు. శ్రీ అనసూయ కమల చరణములు, భక్త కోటి కవి శరణములు. ఆకలి తీర్చే అమృత కిరణములు, అన్నార్తులకు అభయప్రదములు. అమ్మ చాలీసా శ్రవణానందము, చదువు వారలకు జ్ఞానానందము, విన్నవారలకు పుణ్యఫలప్రదం, దీక్షగా చేసిన జన్మ సార్థకం. ఆత్మశుద్ధియే దీక్షకు మూలం, ఆచరించిన కామిత ఫలదం. విశ్వజనని శ్రీ అమ్మ చాలీసా నిత్యము చేసిన మోక్షదాయకం. శ్రీ అనసూయ కమల చరణములు, భక్త కోటి కవి శరణములు, భక్త కోటి కవి శరణములు. మాతృశ్రీ అనసూయ మహాదేవికి జై.